హాయ్ ఫ్రెండ్స్, ద్వాదశి ఈరోజు కాబట్టి తులసి దగ్గర కృష్ణుడిని పెట్టి అండ్ ఇలాగా 12 ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టేసి దీపాలు అయితే వెలిగిస్తామండి. అలాగే సండే కాబట్టి త్రినాథుల స్వామి పూజ కోసం ఇలా మట్టి ప్రమిదలు అయితే తయారు చేశాను. అండ్ ఇగోండి పూజకైతే ఇలా అమర్చుకున్నాను అన్నీ. అండ్ తర్వాత విఘ్నేశ్వరుని కూడా పసుపుతో ఈ విధంగా తయారు చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి వెళ్ళి వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ అన్నీ అయిపోయిన తర్వాత దీప దీపాలన్నీ పెట్టేసుకున్నాను దేవుడికి. అండ్ ద్వారం దగ్గర కూడా ఇంకా తులసి దగ్గర అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను ముగ్గులు పెట్టేసి. అండ్ అన్నీ ఇలాగా ఉసిరికాయలు కూడా పెట్టి ఇలాగ అన్ని నైవేద్యాలు కృష్ణుడిని కూడా పెట్టేసి ఇంకా ఒత్తులు అయితే వెలిగించేసానండి. 12 ఒత్తులు కూడా. అలాగే త్రినాథుల పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. నైట్ ఇదంతా అయ్యేసరికి 10 అయ్యింది. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Thank you for watching.